Hi friends, welcome back to vinnuvihari. Friends, present నేను రాజమండ్రిలో ఉన్నాను. రాజమండ్రి వీడియోస్ అయితే వస్తున్నాయి కదా. దీని ముందు వీడియో కాటన్ మ్యూజియం గురించి అయితే తీశాను. సో ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇప్పుడు మనం ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాం. సెకండ్ వీడియో ఇది. సో ఈ బ్యారేజ్కి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్స్ ఏమైతే వాడారో మొత్తం మ్యూజియంలో మీరు చూసి ఉంటారు. చూడని వాళ్ళు అయితే చూడండి. సో మనం ఇప్పుడు బ్యారేజ్ గురించి తెలుసుకుందాం. ఆ బ్యారేజ్ హిస్టరీ మొత్తం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి ఫ్రెండ్స్. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అస్సలు ఏం బాగలేదు. ఆ గోదావరి అయితే ఉప్పొంగిపోతుంది. ఆ విజయవాడ ఆ ఏరియాలన్నీ చాలా డేంజర్ జోన్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసారా, సార్ ఆర్థర్ కాటన్. సో ఇక్కడ నుంచి మన ధవళేశ్వరం బ్యారేజ్ స్టార్ట్ అయ్యిద్ది. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ ఎంత ఫ్లో అవుతుందో. కింద గేట్ ఉంది కదా, ఆ గేట్ దగ్గర వరకు వెళ్తే వెళ్తుంది వాటర్. సో టోటల్గా మొత్తం వాటరే.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ గురించి తెలుసుకుందాం. ఈ ధవళేశ్వరం బ్యారేజ్ ఎవరు కట్టించారు, ఇక్కడ కట్టడానికి గల కారణం ఏంటి? 150 సంవత్సరాల క్రితం గోదావరి జిల్లాలు మొత్తం వర్షాల మీదే ఆధారపడి ఉండేవి. బాగా వర్షాలు వస్తే వరదలు ఎక్కువగా వచ్చేవి. వర్షాలు రాకుండా ఉంటే పంటలు పండక కరువులో ఎంతో కష్టంగా నివసించేవారు ఇక్కడ ప్రజలు. పక్కనే గోదావరి ఉన్న ఇక్కడ నీటిని ఉపయోగించడానికి కుదిరేది కాదంట. 1831 నుంచి 1836 వరకు గోదావరి జిల్లాలు మొత్తం కరువులోనే ఉండేవి. 1839లో బాగా వర్షాలు వచ్చి వరదలకి 2 లక్షల మంది చనిపోయారంట ఇక్కడ. అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ సర్ ఆర్థర్ కాటన్ని అక్కడ పరిష్కారం చూపాలని ఆదేశించింది. సర్ ఆర్థర్ కాటన్ 1803 ఇంగ్లాండ్లో పుట్టారు. 1821లో ఇండియాకు వచ్చి మద్రాస్ ఇంజనీరింగ్ కార్యాలయంలో చేరాడు. ఆదేశాలకు మేరకు సర్ ఆర్థర్ కాటన్ గుర్రం మీద ఈ గోదావరి జిల్లా మొత్తం తిరుగుతూ బ్యారేజ్ ఎక్కడ కట్టాలి అనేది ఆలోచిస్తూ ధవళేశ్వరంలో కడితే బాగుంటుందని 1847లో ఈ ధవళేశ్వరం బ్యారేజ్ మొదలుపెట్టారు. 1852లో ఈ కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తి చేశారు. ఆ సమయంలో చాలా కష్టపడుతూ రోజుకి 3000 మంది పైగా ఇక్కడ వర్క్ చేసేవాళ్ళంట. అలాగే బ్రిటిష్ గవర్నమెంట్ సరిగా ఫండ్స్ ఇవ్వక చాలా ఇబ్బంది పడుతూ చాలామందిని హెల్ప్ అడిగి సో ఫైనల్గా ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ని నిర్మించారు. ఈ రోజు వరకు గోదావరి జిల్లాలు మొత్తం సస్యశ్యామలంగా ఉన్నాయి అంటే ఈ ధవళేశ్వరం బ్యారేజీ. 10 లక్షల ఎకరాలకు సాగునీటిని అందిస్తుంది. అలాగే వందలాది గ్రామాలకు తాగునీటిని అందిస్తుంది ఈ ధవళేశ్వరం బ్యారేజ్. ఈ బ్యారేజ్కి 175 గేట్లు అయితే ఉంటాయి. అరౌండ్ 6 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ బ్యారేజ్ అనుకుంటా. ఈ బ్యారేజ్ని కాటన్ దొర కట్టించారు కాబట్టి కాటన్ బ్యారేజ్ అంటారు. అలాగే గోదావరి బ్యారేజ్ అంటారు. ఇంకొకటి ధవళేశ్వరం బ్యారేజ్ అని అంటారు. ఎక్కువగా ఈ బ్యారేజ్ని ధవళేశ్వరం బ్యారేజ్ అని ఎక్కువగా పిలుస్తుంటారు. 1899లో కాటన్ దొర మరణించడం జరిగింది. ఇప్పటికీ గోదావరి పుష్కరాల్లో మొదటిగా కాటన్ దొరకే పిండ ప్రదానం చేస్తారు. ఇలా ఎన్నో విషయాలు ఈ ధవళేశ్వరం బ్యారేజ్కి అయితే ఉన్నాయి. చాలా విషయాలు మన మ్యూజియంలో చూడొచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా మంచి మంచి టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.